వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరుగనున్న పార్టీ రజతోత్సవ సభ నేపథ్యంలో సభ ఏర్పాట్లు స్థలాన్ని పరిశీలించిన మునుగోడు మాజీ ఎమ్మెల్యే కుసుకుంట్ల ప్రభాకర్.
నాయకత్వం జై బీఆర్ఎస్, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. విజయవంతం చేద్దాం సిల్వర్ జూబ్లీని.
జై తెలంగాణ, జై తెలంగాణ. వెంకటరమణారెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ, జై కేసీఆర్.
ఆసక్తితోటి మా కార్యకర్తలు, మా నాయకులు అందరం కూడా ముఖ్యులందరూ రావడం జరిగింది. కరెక్ట్గా ఇదే రోజు, కరెక్ట్గా నెక్స్ట్ ఆదివారం ఈ టైంకు ఈ సభ అంతా కూడా జన సముద్రం అయిపోతుంది. ఒకసారి చూద్దాము అనే ఉద్దేశంతో వచ్చినాం. అద్భుతంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. నా భూతో నా భవిష్యత్ అనే పద్ధతిలో మరి అన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంత పెద్ద స్థలంలో పార్కింగ్ ప్లేసులు, మీటింగ్ స్థలం అంతా కూడా ఏర్పాటు చేయడం అది కేవలం కేసీఆర్ గారికి సాధ్యమైంది, ఎవరితో కాదు ఇంత పెద్ద సభ నడపడం. కాబట్టి సభ విజయవంతం చేయడానికి కూడా ప్రజలు చాలా ఆసక్తితో ఉన్నారు. ఎప్పుడు కేసీఆర్ గారు ఏం మాట్లాడతాడా వినాలనేటువంటి ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. కాబట్టి సభ విజయవంతం అవుతుంది. సభ విజయవంతం అవడం ద్వారా అసత్య ఆరోపణల, అసత్య ప్రచారాలతోటి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వానికి కూడా ఒక హెచ్చరికలాగా ఈ సభ ఉంటుందని మేము భావిస్తూ ఉన్నాం. తప్పకుండా రాబోయే 3 సంవత్సరాలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయడానికి కూడా ఈ సభ దోహదపడుతుందని తెలియజేస్తున్నాం. మీ ఇక్కడ వేదిక నుంచి కూడా అందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఇది తెలంగాణ హక్కులకు, తెలంగాణ పరిరక్షణకు, తెలంగాణ భవిష్యత్ తరాలకు మరి శ్రీరామ రక్ష భారత రాష్ట్ర సమితి కాబట్టి భారత రాష్ట్ర సమితిలో అందరూ రమ్మని ఆహ్వానిస్తున్నాం. జై తెలంగాణ.
రమణారెడ్డి గారి నాయకత్వం, జై కేసీఆర్.